తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు వాడి వేడిగా సాగుతున్నాయి కాంగ్రెస్ సర్కార్ని విపక్షాలు టార్గెట్ చేశాయి అయితే విమర్శలకు అదే స్థాయిలో కౌంటర్ ఇచ్చింది రేవంత్ సర్కార్ బడ్జెట్ పై చర్చ సందర్భంగా అసెంబ్లీ విపక్షాల మధ్య మాటలు తూటాలు ఇచ్చిన హామీలు అమలు చేయడంలో ప్రభుత్వం విఫలమైందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు బీఆర్ఎస్ ప్రభుత్వ పాలన బాగోలేదని మాటలతో చెప్పడం కాదని ఆధారాలతో చూపించాలని ప్రభుత్వానికి మాజీ మంత్రి హరీష్ రావు సవాల్ విసిరారు తాము చేసిన అప్పు నాలుగు లక్షల కోట్లకు పైగా మాత్రమే ఉంటుందన్నారు తాము చేసిన అప్పుల గురించి చెబుతున్న కాంగ్రెస్ నేతలు కూడబెట్టిన ఆస్తుల గురించి కూడా మాట్లాడాలని సూచించారు ఎన్నో ప్రాజెక్టులు కట్టి లక్షలాది ఎకరాలకు నీరిచ్చామన్నారు ఇదంతా తాము తయారు చేసిన ఆస్తులు కాదా అని ప్రశ్నించారు హరీష్ రావు వ్యాఖ్యలకు కాంగ్రెస్ నేతలు కౌంటర్ ఇచ్చారు హరీష్ రావు అప్పల లెక్క చెప్పే సమయంలో అమ్ముకున్న లెక్కలు ఎందుకు చెప్పడం లేదని సీఎం రేవంత్ రెడ్డి నిలదేశారు ప్రాజెక్టులు కట్టినందుకు అప్పలయ్యాయని చెబుతున్న హరీష్ రావు భూములు అమ్మిన విషయం ఎందుకు చెప్పలేదన్నారు కేసీఆర్ నిజాయితీగా పాలన చేసి ఉంటే బతుకమ్మ చీరలు కేసీఆర్ కిట్లు గొర్రెల పంపిణీ మీద విచారణకు సిద్ధమా అని రేవంత్ రెడ్డి సవాల్ విస్తారు ఇక కాంగ్రెస్ ప్రభుత్వం గత బీఆర్ఎస్ సర్కార్ బాటలోనే నడుస్తుందని విమర్శించారు బీజేపీ నేత పాయల్ శంకర్ ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది ఈ రోజు OSS ఫర్టిలిటీని సందర్శించండి వాడివేడిగా సాగిన సభలో ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓఐసీ సీఎం రేవంత్ రెడ్డి మధ్య ఆసక్తికర చర్చ జరిగింది తన ప్రసంగం సందర్భంగా అక్బరుద్దీన్ ఓవైసీ పలుసార్లు నవ్వులు పూయించారు సర్ వి యూజ్డ్ టు హ్యాంగర్ అరౌండ్ టుగెదర్ అండ్ హి ట్టింగ్ దేర్ సో ఇట్ ఇస్ ఇట్ ఇస్ ఎ వెరీ హ్యాపీ మోమెంట్ ఫర్ మీ కే మై చైల్డ్ హుడ్ ఫ్రెండ్ ఇస్ ట్టింగ్ దేర్ आई एम वेरी हैप्पी अबाउट इट एंड आई फील वेरी प्राउड ऑल्सो के लोग हमको बोलते थे अरे ये बच्चे क्या करेंगे ये खाली फिरते रहते हैं देखो एक बच्चा यहाँ एक बच्चा वहां बैठा है ఇక అక్బరుద్దీన్ ఓవైసీని కాంగ్రెస్ తరఫున కొడంగల్ నుంచి పోటీ చేస్తే గెలిపించే బాధ్యత తానే తీసుకుంటానని ఆయన గెలిపించి డిప్యూటీ సీఎం చేస్తానని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు అయితే తన తుది శ్వాస వరకు లోనే ఉంటానని స్పష్టం చేశారు అక్బరుద్దీన్ మేరా దోస్ మేరా పార్టీ కే బీ ఫామ్ లే లియే తో పూరా మేరా ఈ జిమ్మేదార్ ఆనే కా బి జరూరీ నీ హై కొడంగల్ మే ఉన్కో జితా కే లేకర్ ఆకే వాహ బిటా హూ మేరా బాయ్ కో సీఎం బనా లేకే యహా పర్ బిటా కే అచ్చా జో బడ్జెట్ శాంక్షన్ హై ఉనీ సే బడ్జెట్ శాంక్షన్ కర్వా దేంగే ఇక బడ్జెట్ పై ప్రతిపక్షాలది తప్పుడు ప్రచారం అన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఏదీ చేయకుండా వదిలేసి వారు ఇప్పుడు మాపై మాటలు దాడి చేస్తున్నారని విమర్శించారు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే విషయంలో చిత్తశుద్ధిలో ఉన్నామని స్పష్టం చేశారు